కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు నామములో నా యొక్క వందనాలు తెలియజేసుకున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆత్మను రక్షించే శక్తి కలిగినటువంటి దేవుని మాటల్ని ఈ సాయంత్రం వేళ మనం కొద్ది నిమిషాల పాటు మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ముందుకు సాగుదాం. ఈరోజు మనం బైబిల్ గ్రంథం నుంచి దేవుడు మనలో చూడాలనుకున్నటువంటి ఒక కొన్ని లక్షణాలు ఉన్నాయి. అది ఆత్మఫలంలో చెప్తున్న చెప్తాడు. ఈ కొన్ని లక్షణాలని దేవుడు మనలో చూడాలనుకున్నాడు. ఆ లక్షణాలలో ఒకటే కనికరము లేదా దయ అనుకున్నటువంటి పర్యాయపదం కనికరము లేదా దయ. ప్రియమైన దేవుని వాళ్ళరా, మనము కొద్ది నిమిషాల పాటు ఈ అంశం గురించి మనం కొంచెం ఆలోచన చేస్తూ ముందుకు సాగుదాం. ఎందుకంటే ఈ లక్షణం ఉన్నది సర్వోన్నతుడైన దేవుడు ఆయన పిల్లలైన మనలో చూడాలన్నటువంటి ఆశ కలిగి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఒకసారి బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మనం చూద్దాం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఐదవ వచనాన్ని మనం ఒకసారి మనం చూడగలిగితే, కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఐదవ వచనాన్ని మనం చూడగలిగితే, దయగల వారి ఎడల నీవు దయ చూపించదు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందు అన్నాడు. చూడండి, దేవుడు ఎలాంటి వాడు అంటే దయగలిగిన వారి ఎడల దయ చూపించేవాడు. అంటే అర్థం ఏంటి? దేవుడి దగ్గర నుంచి నీవు దయ పొందుకోవాలి అంటే నీలో దయ అనేటువంటి ఒక లక్షణం, ఒక సుగుణం, ఒక మంచి గుణం అన్నది విశ్వాసిగా మనలో ఉండాలి. దయ గల వారి ఎడల నీవు దయ చూపించేవాడు అన్నాడు. అంటే దయ ఎవరి పట్ల చూపిస్తాడు దేవుడు అంటే, ఎవరైతే తన తోటి వారి పట్ల దయ కలిగి ఉంటాడో, దయగా ప్రవర్తిస్తాడో వారికి దేవుడు దయ చూపిస్తున్నట్టుగా మనకి ఈ మాటను బట్టి అర్థమవుతుంది. ప్రియమైన దేవుని వల్ల అంటే దేవుడి దగ్గర నుంచి మనం దయ పొందుకోవాలి అంటే ఈ లోకంలో మనం దయ కలిగిన వారంగా, ప్రేమ కలిగిన వారంగా, కరుణ కలిగిన వారంగా మనం చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని వల్ల. మరొక మాట మనం చూడగలిగితే సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూడగలిగితే, సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూడగలిగితే అక్కడ ఒక మంచి మాట దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళ, సామెతలు పంతొమ్మిది పదిహేడు, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అన్నాడు చూడండి. బీదలను కనికరించేవాడు, బీదలు అంటే ఏమీ లేనివారు, పేదలు అనే తిని లేని వాటి వారు కూడా ఉంటారు, కటి కటి పేదలు, మొత్తానికి దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు అని చెప్పుకోవచ్చు. తిండికి కూడా కష్టపడుతున్నటువంటి వారు, తిండికి కూడా సరిగా నోచుకున్నటువంటి వారు, వారి ఎడల దయ చూపించేవాడు అంటే బీదలను కని వాడి ఎడల కనికరించేవాడు, బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు అని చెప్పి కింద అంటున్న మాట మనకి ఇంపార్టెంట్. ఒకసారి ఆలోచన చేస్తే వారి ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయను అంటాడు. అంటే దేవుడి దగ్గర నుంచి నువ్వు ప్రత్యుపకారం పొందుకోవాలి అంటే నువ్వేం చేయాలి? బీదలను కనికరించేవాడిగా ఉండాలి, కనికరము కలిగిన వాడిగా ఉండాలి, దయ కలిగిన వాడిగా నువ్వు ఉండాలి అని బైబిల్ చెప్తుంది. ప్రియమైన దేవుని వల్ల ఇక్కడ ఆలోచన చేస్తే బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. అంటే నీవు చేసిన ఉపకారమునకు దేవుడు మర్చిపోకుండా ప్రత్యుపకారం చేస్తున్నాడు. నీవు ఏ ఉపకారం అయితే బీదల పట్ల చూపించావో ఆ ఉపకారాన్ని చేస్తున్నట్టుగా మనకు తిరిగి నీకు చేస్తున్నట్టు. నువ్వు ఎవరికైనా మేలు చేయి, నీకు మేలు కలుగుతుంది అని చెప్తాను లోకంలో. అలాంటిదే ఇది. నువ్వు ఎవరికైనా ఉపకారం చేయి, దేవుడి దగ్గర నుంచి ఉపకారం పొందుకునేవాడుగా నువ్వు ఉంటావని బైబిల్ సెలవిస్తుంది ప్రేమైన దేవుని వల్ల. అందుకే ఇప్పుడు కాదు ఈ మాట చెప్పింది. పాత నిబంధన కాల గ్రంథంలోనే దేవుడు ఆ ఏం చెప్పాడు అంటే ఆ కనికరాన్నే నేను కోరుకున్నాను అన్నాడు. కనికరం యొక్క విలువ ఏంటో మనం ఒక అంటే కొత్త నిబంధనలో ఉందేమో అని మనం అనుకుంటున్నాం. కాదు, పాత నిబంధన కాలంలోనే దేవుడు ఈ కనికరాన్ని మనుషుల్లో చూడాలనుకున్నాడు. హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయం, హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము ఆరో వచనంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట మనం చూడగలిగితే ప్రేమైన దేవుని వల్ల ఆరు ఆరులో నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను అంటున్నాడు. దేవుడు ఏం కోరడంట? బలిని కోరేవాడు కాదంట, కనికరమునే కోరేవాడు. హోషేయ గ్రంథం ఆరో ఆరో వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. పాత నిబంధన కాలంలోనే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ఈ బలులను, అన్ని రకాల బలులు ఇచ్చినటువంటి దేవుడు ఇశ్రాయేలీ జనాంగానికి అవి జస్ట్ వారు మారు మనసు పొందుతారని ఇచ్చాడే కానీ అది ఆయన కోరుకునేవాడు కాదంట. దాన బలులు, పాపపరిహార బలులు నాకు ఇష్టమైనవి కావు అని అంటాడు యెషయా గ్రంథంలో. అంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి ప్రియమైన దేవుని వల్ల, అవి ఇష్టం కాదు దేవుడికి.
ఆయన ఏం కోరుకున్నాడు అంటే కనికరాన్ని కోరుకున్నాడు. మనుషుల్లో కనికరం చూడాలని కోరుకున్నాడు ప్రియమైన దేవుని వారు. అలాగే మరొక మాట చూద్దాం. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని మనం చూస్తే, లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనం, ఆరో అధ్యాయము ముప్పై ఆరు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారై ఉండుడి. అంటే మనము దేవుని పిల్లలము అనిపించుకోవాలంటే, మనం దేవుని చెందిన వారము, దేవుని సంతానము అని మనం అనిపించుకోవాలంటే మనలో కనికరం అనేది ఉండాలి. మనలో ఏముండాలి? కనికరాన్ని చూడాలనుకున్నాడు దేవుడు. మీ పరలోకపు తండ్రి కనికరం గలవాడై ఉండినట్లు మీరును కనికరం. ఎంత మంచి మాట అన్నాడు చూడండి అక్కడ. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారుగా ఉండాలి. దేవుడు ఏం కలిగిన వాడు? కనికరం కలిగిన వాడు. కనికరం కలిగిన వాడు కనుకే ఈరోజు నీవు నేను మనం ఇక్కడ ఉన్నాం. ఆయన కనికరమే లేకపోతే మనుషులందరూ ఏకంగా నశించిపోతే, ఆయన కనికరం లేకపోతే ఏమైపోతారు మానవ జాతి అంటే ఏకంగా సర్వం నాశనం అయిపోతుంది ప్రియమైన దేవుడు. అంత గొప్ప దేవుడు ఈరోజు అంత కనికరం కలిగి ఉన్నాడు కనుకే ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతులను తన నీతి తన సూర్యుడిని ఉదయింపజేస్తూ తన వర్షాన్ని ఇస్తున్నాడు అంటే ఆయన ఎంత కనికరం గలవాడు. ఒకసారి మీరు ఆలోచించండి. దేవుడు ఎంతో కరుణా సంపన్నుడు కనుక ఈరోజు ఇంకా దేవుడికి చెందని వారు కూడా భూమి మీద మనతో పాటు సమానంగా జీవిస్తున్నారంటే ఆయన ఆయన కనికరం చూడండి, ఆయన ప్రేమ చూడండి. అంత గొప్ప ప్రేమ కలిగిన వాడు దేవుడు ప్రేమైన దేవుని వాళ్ళ ఆలోచించండి. ఇక్కడ అన్నాడు, మీ తండ్రి కనికరం గలవాడు, అందుకే ఆయన అందరికి సమానంగా ఇస్తున్నాడు. మరి ఆయన పిల్లలుగా మనం ఎలా ఉండాలి? కనికరం కలిగిన వారు. ఆయన పిల్లలు మనం అవ్వాలి అంటే మనలో ఉండవలసిన లక్షణం అది. మనం దేవుని పిల్లలు అనిపించుకోవాలి అంటే మనలో ఉండాల్సిన లక్షణాల్లో ఒకటే కనికరము అని ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. మనం ఇంత కనికరం చేస్తే దేవుడు ఆయన అన్యాయం చేస్తాడా? చేయడు. ఉపకారం ప్రత్యుపకారము అన్నాడు సామెతలు పంతొమ్మిది పదిహేడు. హెబ్రీ పత్రికలు అంటున్నాడు, ఆయన నామాన్ని బట్టి మనం చూపిన ప్రేమ, కనికరం, జాలిని ఆయన మర్చిపోడంట. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనాన్ని మనం ఒకసారి జాగ్రత్తగా చూద్దాం.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనము. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండుట చేత తన నామమును, అంటే దేవుని నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఆయన మర్చిపోడు. మర్చిపోడు కనుకే ఉపకారికి ఏం చేస్తున్నాడు? పంతొమ్మిది పదిహేళ్ళు ఉపకారం ప్రత్యుపకారం చేస్తున్నాడు. మర్చిపోయే దేవుడైతే చేయడు, ఆయన మర్చిపోడు, అన్యాయస్తుడు కాదు. తన నామాన్ని బట్టి చూపిన ప్రేమను మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రేమైన దేవుని అన్నారు, దేవుడు అన్యాయస్తుడు కాదు. కనుక మనం ఆయన ప్రేమను బట్టి ఏ చిన్న కార్యం చేసినా దేవునికి మహిమార్థంగా, ఆయన ప్రేమను బట్టి మనం ఏ చిన్న కార్యము చేసినా దేవుని మహిమార్థంగా మనం ఖచ్చితంగా మనం ఖచ్చితంగా ప్రతిఫలం పొందుకుంటాము. కనికరం కలిగిన వారంగా మనం ఉంటే ఆయన ప్రేమను బట్టి ఖచ్చితంగా ఆ ప్రత్యుపకారాన్ని దేవుని దగ్గర నుంచి మనం పొందుకుంటాం. దేవుడు చెప్తున్నాడు, ఆయన ప్రేమను బట్టి చేసిన ఉపకారమును మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదంటే ప్రేమైన దేవుని వల్ల తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. కనుక కనికరం కలిగిన వారంగా మనం ఉండాలి అని అంటే ఉంటే కనికరం కలిగిన వారంగా మనం ఉంటే మనం దేవుడి దగ్గర నుంచి ప్రతిఫలాన్ని పొందుకుంటాం. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే ప్రేమైన దేవుని వారు, దేవుడు మర్చిపోడు అనడానికి ఒక ఉదాహరణ, దేవుడు మర్చిపోడు అనడానికి ఒక ఉదాహరణ మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ఒక సందర్భాన్ని మనం చూడొచ్చు. ఆ రాజు తన సింహాసనం మీద న్యాయం తీర్చడానికి కూర్చున్నప్పుడు ఎడమ వైపున మేకలను కుడివైపున గొర్రెలను వేరుపరిచినప్పుడు కుడివైపున్న వారిని చూసి అంటున్న ఒక మాటను మనం చూడగలిగితే, దయచేసి మీ బైబిల్ తీసి పరిశీలించండి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఈ సందర్భం ముప్పై నాలుగు నుంచి మనం చూడొచ్చు. ముప్పై నాలుగు నుంచి ముప్పై మూడు నుంచి తన కుడివైపున గొర్రెలను ఎడం వైపున ఉన్న వారిని చూ నిలబెట్టెను. అప్పుడు రాజు తన కుడివైపున్న వారిని చూచి, ముప్పై ముప్పై మూడు నుంచి చదువుతున్నా అండి, తన కుడివైపున గొర్రెలను ఎడవైపున మేకలను నిలబెట్టెను. అప్పుడు రాజు తన కుడివైపున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టిన మొదలుకొని మీకు సిద్ధపరచబడిన ఈ రాజ్యంను స్వతంత్రించుకునుడి అని చెప్తున్నాడు కుడివైపున్న వారిని చూసి. ఎందుకంటున్నారంటే వాళ్ళు చేసిన ప్రేమ, వాళ్ళు చూపిన ప్రేమ, వాళ్ళు కలిగి ఉన్న కలిగి ఉన్నటువంటి కరుణను బట్టి. చూడండి ఏమన్నాడు, నేను ఆకలి కొంటిని, నాకు భోజనం పెట్టి, దప్పికొంటిని, దాహమిచ్చితిరి, పరదేశినై ఇంటిని నన్ను చేర్చుకుంటారు, దిగంబరినై ఇంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఇంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పు. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? ఎప్పుడు నీవు దప్పికొని ఉండుట చూచి దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశం ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి? దిగంబరి ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి? ఎప్పుడు రోగి ఉండుట చూచి చెరసాలలో ఉండుట నిన్ను చూచి నీ యొద్దకు వచ్చితిమని అడిగారు. చూడండి, చేసిన ఉపకారము చేసిన, మేలు చేసిన, తమ తమకున్నటువంటి కనికరమును బట్టి, దయను బట్టి బాధపడుతున్న వారికి చేసినటువంటి మేలుని ఆ చేసిన వ్యక్తులు మర్చిపోయారు. వారైతే మర్చిపోయారు, పొందుకున్న వారు ఏమన్నా గుర్తుపెట్టుకుంటారేమో, వారు కూడా మర్చిపోయి ఉండే అవకాశం ఉండొచ్చేమో. కానీ తన ప్రేమను బట్టి, వీరు చేసిన మేలును బట్టి, ఉపకారమును, వారు చూపిన కరుణను, కనికరమును బట్టి దేవుడు మర్చిపోలేదు. ప్రియమైన దేవుని వాళ్ళ, మీరు నాకు చేశారు, నాకు చేశారు, నాకు చేశారు అన్నాడు. అప్పుడు మేము ఎప్పుడు చేసామన్నారు, చేసిన వారు మర్చిపోయారు. అప్పుడు అన్నాడు, ఏమన్నాడు చూడండి, అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకరికి మీరు చేసేది గనక నాకు చేసేతరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఎవరికి? అభాగ్యులకి, అన్నార్తులకి, ఆపదలో ఉన్న వారికి, సహాయం అవసరమైన వారికి చేయగలిగిన వారు తమకు ఉన్నటువంటి కనికరమును బట్టి, దయను బట్టి, ప్రేమను బట్టి చేశారు. చేసిన వీరు మర్చిపోయారు. కానీ దేవుడు గుర్తుపెట్టుకున్నాడు, నాకంటే అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారు. మిక్కిలి అల్పులు అంటే వారు చేసుకోలేని, సంపాదించుకోలేని హీన దీన స్థితిలో ఉన్నటువంటి వారికి మీరు చేశారు కనుక అది నాకు చేసినట్టు అని దేవుడు అన్నాడు. సాధారణంగా మన లోకంలో ఒక సామెత ఉంది ప్రేమైన దేవుని వారు, అదేంటి అంటే మానవ సేవే మాధవ సేవ అని. మానవుడు సేవ చేస్తే మాధవుడు అంటే దేవునికి సేవ చేసినట్టు అని. ఇప్పుడు నా చిన్నప్పుడు ఎనిమిదో తరగతిలో తెలుగు పాఠంలో చదువుకున్నాను నేను. నేను అనుకున్నాను, ఓహో మనుషులకి హెల్ప్ చేస్తే దేవుడికి చేసినట్టు అని అనుకునేవాడిని. కానీ బైబిల్లో అది ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆ సంఘటన, ఆ సందర్భాన్ని దేవుడు రాయించినాడు. అది చదివిన తర్వాత ఓహో ఇంత జ్ఞానమా. చూడండి, దేవుడికి ఎంత ప్రేమ, ఎంత జాలి, ఎంత కనికరం లేకపోతే మనలో ఆయన లక్షణాలు చూడాలనుకున్నాడు.
ఆలోచించండి. మన పట్ల అంత ప్రేమ కలిగి ఉన్నాడు కనుక ఆయన పిల్లలుగా మనకు కూడా ఆ లక్షణాలు ఉండాలని ఆయన కోరుకున్నాడు. తప్పే ఉంది చెప్పండి. మీ తండ్రి కనికరము గలవాడు కనుక మీరును కనికరం కలిగి ఉండండి మనం ఇందాక చదువుకున్నాం లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో. అంటే మనం కనికరం కలిగిన వారంగా, దయ కలిగిన వారంగా, జాలి కలిగిన వారంగా మనం ఉంటే మనం దేవుని పిల్లలముగా ఎంచబడతాము, దేవునికి చెందిన వారంగా ఎంచబడతాము అని దేవుడు సెలవిస్తున్నాడు, బైబిల్ సెలవిస్తున్నాడు. ఏమైంది వాళ్ళు మీరు బాగా ఆలోచించాలి. మనము ఈరోజు క్రైస్తవ్యంలో ప్రేమ ఉందా, కనికరం ఉందా, దయ ఉందా, జాలుందా అన్నటువంటిది క్రైస్తవులుగా మనల్ని మనం ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఏమీ లేని వారు వస్తే నిజంగా లేకపోతే ఓకే, అన్నీ పెట్టుకుని లేదా పో అంటాం. ఇది మనలో ఉన్న కనికరాన్ని చూపిస్తుంది అంటారా, దయని చూపిస్తుంది అంటారా? లేనప్పుడు ఓకే, నీ దగ్గర లేదంటే లేదని చెప్తావు. కానీ ఉన్నప్పుడు కూడా లేదంటే నీలో ఏమి లేదు, కనికరం లేదు. మానవత్వం పక్కన పెట్టండి, కనికరం లేదు. ఆలోచించండి. ఆకలి అలాంటి వారికి సహాయం చేస్తే ఎవరికి చేసినామని దేవుడు చెప్తున్నాడు? నాకు చేసావు అంటున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళు. కానీ మనం అలాంటి వాళ్ళు వస్తే పొందుకోబోయే పుణ్యాన్ని కాస్త పక్కకు పెట్టే పరిస్థితిలో మాట్లాడేస్తాం. క్రైస్తవులేనండి ప్రియమైన దేవుని వాళ్ళు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. నాకు చేశారు, నాకు చేశారు అన్నాడు, నాకు చేశారు. ఒకసారి చూడండి, ఎంత పెద్ద ప్రమాదం ఉందంటే చేయి కనికరం కలిగిన వాడుగా మనం లేకపోతే చాలా పెద్ద ప్రమాదం ఉంది ప్రియమైన దేవుని వల్ల. కనికరం కలిగిన వాడుగా మనం ఉండాలి. చూడండి, ఎడమవైపున వారిని చూసి నెక్స్ట్ ఏమంటున్నాడు చూడండి. అప్పుడు ఆయన ఎడమవైపున వారిని చూచి శపింపబడిన వారులారా అంటున్నాడు. చూడండి ఎంత పెద్ద మాట. వీరు ఎవరు? ఇద్దరు కూడా దేవుణ్ణి ఎరిగిన వారే, అనులేం కాదు. వీళ్ళు దేవుణ్ణి వెరిగామని చెప్పుకున్నారు, దేవుడు ప్రేమను కలిగి ఉన్నామని చెప్పుకున్నారు, మేము క్రీస్తులోనికి వచ్చామని చెప్పుకున్నారు, అన్నీ చెప్పుకున్నారు లోకంలోకి. కానీ పుణ్యకార్యాలు చేయలేదు, క్రియలతో వారు పని చేయలేదు, అంటే క్రియలు చేయలేదు. వారు కలిగిన విశ్వాసానికి తగినట్టుగా క్రియలు వారి జీవితాల్లో లేవు. బాప్తిసం తీసుకున్న తర్వాత క్రియ ఉండాలి, ఆ క్రియ లేదు వీరి జీవితాల్లో. అందుకే ఎడమవైపు ఉన్నారు. క్రియ ఉండింటే కుడివైపు ఉండేవారు. చూడండి, అప్పుడు ఆయన ఎడమవైపు ఉన్న వారిని చూచి శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికి వాళ్ళ దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోకి పోవుడి. నేను ఆకలి కొంటే నాకు మీరు భోజనం పెట్టలేదు, దప్పికొంటే నాకు దాహం వేయలేదు, పరదేశిని అంటే మీరు నన్ను చేర్చుకోలేదు, దిగంబరిని అంటే మీరు నాకు బట్టలు వేయలేదు, రోగినైనా చెరసాల్లో ఉంటే మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారు, ప్రభువా మేమెప్పుడు నీవు ఆకలి కొండేటను ఇవన్నీ చెప్తారు.
చెప్తే ఉపచారం చేయకపోతే అని ఆయన అడుగుతాడు. అందుకే ఆయన నలభై ఐదో వచనం, నలభై ఐదో వచనం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఐదో వచనం. అందుకు ఆయన, ఈ మిక్కిలి అల్పమైన ఈ సహోదరుల్లో ఒకరికి మీరు చేయలేదు కనుక మీరు నాకు చేయలేదు చేయలేదు చేసినంటే నా వారే, నా ప్రేమ కలిగిన వారే. మీరు అవకాశం ఉండి కూడా చేయలేదంటే మీలో నా ప్రేమ లేదు, నా కనికరము లేదు, నా దయ మీలో లేదు, నా జాలి గుణం మీలో లేదు. ఆత్మఫలాల్లో ఒక ఫలం ఏంటి? దయాళుత్వము. దయకున్న మరో పేరేంటి? కనికరము. ఆ కనికరమునే కోరుచున్నాడు దేవుడు, ఆ దయనే కోరుచున్నాడు దేవుడు. కానీ కానీ మనము కనికరాన్ని చూపించే వారంగా మనం లేకపోతే ఎడం వైపు నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దేవుని ఎరిగామని చెప్పుకున్నాం, దేవుడు దేవుడు వారం అని చెప్పుకున్నాం. అందుకే దేవుడు వారం అనుకున్నాం కనుక ఇక్కడ తీర్పులో నిలబడుతున్నారు వీళ్ళు. దేవునికి చెందిన వారం అని చెప్పుకున్నాం, దేవుని పిల్లలం అని చెప్పుకున్నాం. కానీ జాలి చూపించలేదు, దయ చూపించలేదు, కనికరం చూపించలేదు. ఒకసారి మీరు ఆలోచించండి ప్రేమైన దేవుని వాళ్ళ. సంఘంలో ఉన్నటువంటి వారు సంఘాల్లో పేదవారుగానే నిలబడుతున్నారంటే పాస్టర్లు తమకు వస్తున్న దాన్ని కూడా వారి కోసం వాడుకుంటున్నారు, పేదలకు పంచట్లేదు. ఆలోచించండి. ఇక్కడ మీరు నాకు అన్నం పెడితే నాకు ఇవ్వలేదు, మీరు ఆకలి కొంటే ఆహారం పెట్టలేదు అన్నాడు. ఒకరిని చూసి ఒకరిని చూసి నేను దాహం అంటే దాహం ఇస్తే, ఆకలి ఉంటే అన్నం పెడితే, దిగంబరిని అంటే బట్టలు ఇస్తే అంటున్నాడు. అంటే క్రియలు కలిగి విశ్వాసానికి తగ్గ క్రియలు కలిగిన వారు కుడివైపు ఉన్నారు, విశ్వాసానికి తగిన క్రియలు లేనటువంటి వారు ఎడమవైపు నిలబడుతున్నట్టుగా మనకు అర్థం. అంటే కనికరం అనేది ఒక క్రియ, క్రియారూపకంగా ప్రదర్శించాలి. కానీ ఆ ప్రదర్శన వీరి జీవితాల్లో లేదు. అందుకే ఎడమవైపు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. శపించబడిన వారులారా అన్నాడు. ఇంకా చూడగలిగితే ఒక యజమానుడికి, ఇది మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఉంటుంది. ఒక యజమానుడికి కొంతమంది దాసులు ఉన్నారు. అందులో ఒక దాసుడు యజమానుడికి పదివేల దినాల దగ్గర దగ్గర ఎక్కువగా అప్పుపడ్డాడు. ఎక్కువగా అప్పుపడ్డప్పుడు ఈ దాసుడు ఎక్కువగా అప్పుపడ్డ దాసుడు, అయ్యా నన్ను కనికరించు అన్నాడు. ఆ సరే కనికరించపో అన్నాడు. సరే కనికరించి కనికరం పొందుకున్నటువంటి ఈ దినముండు ఇతనికి వేరొక వ్యక్తి వంద దినారాలు మాత్రం బాకీ ఉన్నాడు, కొద్ది మొత్తంలోనే. ఇతనేమో యజమానుడి దగ్గర చాలా పెద్ద మొత్తము, ఇతని దగ్గర వేరొకటి చాలా స్వల్పమైన మొత్తం. కనికరం పొందుకున్న ఈ వ్యక్తి కనికరం చూపించాలి కదా, తోటి దాసుడి పట్ల కనికరం చూపించలేదు. అతని మెడ పట్టుకుని లాగి నా వంద నాకు ఇచ్చేయని అన్నాడు, చెరసాల్లో వేయిస్తా అన్నాడు. ఈ సంఘటన అంతా మరొక వ్యక్తి, మరొక వీళ్ళతో పనిచేసే మరొక దాసుడు చూసి యజమానుడికి ఇన్ఫార్మ్ చేశాడు. అయ్యా అయ్యా ఈ మాదిర ఇతను మీ దగ్గరికి కనికరం పొందుకున్నాడు, కానీ వేరొక మీ తోటి దాసుడి మీద కనికరం చూపించలేదని అంటే అతడు పిలిపించి ఏమంటున్నాడు ఒకసారి మనం చూడగలిగితే ఉమ్ చూద్దాం. ముప్పై పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడు. చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకుంటేవి గనక, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి నేను చదువుతున్నాను. ఇరవై తొమ్మిది నుంచి. అందుకు వాటి తోటి వాని తోటి దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకునుము, నీకు చెల్లించదని వాడు వేడుకునేను గాని వాడు ఒప్పకపోయి అచ్చినది చెల్లించు పర్యంతము వాని చెరసాల్లో వేయించును. కాగా వాని తోటి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినది అంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు వాని పిలిచి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకుంటివి కదా, ఆ పంతు నిన్ను నీకు క్షమించి తినే, నేను నిన్ను కరుణించిన ప్రకారము, ఇంపార్టెంట్, నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవు నీ తోటి దాసుని కరుణింపవలసి ఉండేను కదా అని వానితో చెప్పా. అందుచేత వాని కో యజమానుడు కోపపడి తనకు అచ్చినంతే చెల్లించు పర్యంతము బాధపరచు వానికి వాడిని అప్పగించెను. మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల పరలోకపు నా తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును అని. చూడండి, కనికరింపబడ్డ మనం, కరుణింపబడ్డ మనము కరుణను చూపించాల, క్షమాగుణాన్ని కల్పించాలి, బాధపడే వారిని ఓదార్చాలి, ఇబ్బందుల్లో ఉన్న వారిని ఆదుకోవాలి, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయగల మనం దేవుని పిల్లలుగా అలాంటి లక్షణాన్ని కలిగి మనం మన విశ్వాస జీవితంలో అలాంటి క్రియలు కలిగి ముందుకు సాగుదాం. తద్వారా దేవుని దగ్గర నుంచి ఉపకార ఉపకారాలు ప్రత్యుపకారం పొందుకుందాం, దయ పొందుకుందాం.
దేవుని దగ్గర ఆశీర్వదింపబడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ మెండుగా అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటూ నీ పిల్లలమైన మేమంతా కూడా తండ్రి నీ మాటలకు విధేయులమై జాలి, దయ, కనికరం అనే లక్షణాలను మాలో అలవర్చుకుని నీవు మాలో చూపించిన ప్రేమను మేము కూడా మా సహోదరుల పట్ల చూపించగలిగే భాగ్యమును క్రీస్తు నామములో మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, మేమేం చేసినా హృదయపూర్వకంగా క్షమి క్షమించి మేము కూడా నీ దగ్గర క్షమాపణ పొందుకోగలిగే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ క్రీస్తు యేసు నామములో ఈ ప్రార్థనలకు సమర్పించి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.